నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇక్కడ ఒక రికార్డింగ్ ఒక గ్రూప్లలో విన్నాను సార్ ఇప్పటిదాకా.
ఉమ్,
కొంతమంది కూపన్స్ కంపెనీ నుంచి ఓవర్ రేట్ ఉంటే ఇక్కడ తక్కువ, అంతకంటే తక్కువ ఇస్తామంటారు. ఎగ్జాంపుల్గా ఎస్సీ కూపన్ ఇప్పటిదాకా 500 ఉండే.
అవును.
ఆ కూపను 500 అయితే మనం 500 దగ్గర తీసుకుంటాము.
ఓకే, కరెక్టే.
అయితే కొంతమంది నాకు కాల్ చేసి ఏమడుగుతున్నారు అంటే, సార్ కూపన్ ఎంత అని అడిగిండ్రు. 500 అమ్మ, కంపెనీలో ఏ కూపన్ అయినా 500 అని నేను అన్నాను. అంటే వాళ్ళు ఏమంటున్నారు అంటే, అవతల వేరే వాళ్ళు 300కి ఇస్తున్నారు, 400కి ఇస్తున్నారు.
ఉమ్,
ఆ విధంగా తక్కువ రేట్లో ఆ విధంగా ఎట్లా వస్తాయి సార్ కూపన్స్?
ఉమ్.
నాకు ఒక డౌట్ సార్ అది.
అవును. తక్కువ ఎందుకు ఇస్తున్నా అంటే ఇప్పుడు ఎస్సీ అకౌంట్ లేదు కాబట్టి మనకు ఇది ఏది మన OTT అకౌంట్ స్టార్ట్ అయింది కదా.
అవును సార్.
OTT అకౌంట్లో ₹708 ఉంది ఒక కూపన్.
అవును సార్.
₹708 ఒకటి ఉంది. ఇంకా మిగతా ఎంత అంటే ₹1475 ఒకటి ఉంది. 1475 అంతేనా? మూడు రకాల ప్యాకేజీలు ఉన్నాయి.
అవును సార్.
అయితే దీన్ని తక్కువ ఇవ్వడానికి కారణం ఏంటంటే కొంతమంది హుషారుగాలు వాళ్ళ ఎస్వి అకౌంట్ మీద వాళ్ళకు బైకుకి, ఫోన్కి, కార్కి తక్కువ ఉంటాయి కదా వోచర్స్.
అవును సార్. అవునవును.
అయితే వాళ్ళు ఏం చేస్తారంటే డబ్బులు వేస్తుంటే నేరుగా వాళ్ళ అకౌంట్కి ట్రాన్స్ఫర్ కూపన్ క్రియేట్ చేసుకొని వాళ్ళు ట్రాన్స్ఫర్ చేసుకుంటారు.
అవును.
వాళ్ళకి గిఫ్ట్కి యాడ్ అవుతాయి కూపన్స్.
అవును.
వాళ్ళకి గిఫ్ట్ ముఖ్యం.
అవునవును సార్.
ఆ గిఫ్ట్కు కౌంటింగ్ అయిన తర్వాత వాళ్ళకి గిఫ్ట్ వోచర్స్ వస్తుంది.
అవును సార్.
అది వాడేసిన కూపన్గా మనం భావించాలి. అమాయకులు ఏం చేస్తారంటే టాప్ అప్ కోసమే కదా కూపన్ పంపించిండు కదా అని చెప్పి డబ్బులు పంపిస్తే వాళ్ళు ఏం చేస్తున్నారంటే రిటర్న్ మనకు అమాయకంగా ఉండరు, వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళకు ఏం చేస్తున్నాడు వీడు గిఫ్ట్ వాని అకౌంట్కు పంపించిన తర్వాత
సార్.
వానికి కౌంటింగ్ అవుతుంది గిఫ్ట్ కోసం, వోచర్ కోసం.
అవును సార్.
ఆ కూపన్ ఏం చేస్తున్నాడంటే ఎవరికైనా కానీ ఇంకో 200 తక్కువ ఇచ్చినా పర్లేదు ఇస్తున్నాడు.
అవును, అక్కడ ఆయన.
వీళ్ళ అమాయకులు ఏం చేస్తారంటే 200 తక్కువ అని చెప్పి తీసుకున్న తర్వాత వాళ్ళకి గిఫ్ట్కు కౌంటింగ్ కాదు, వాళ్ళకి గిఫ్టులు రావు.
అవును సార్. అవును సార్.
ఇట్లా మోసపూరితమైనది తెలియని వాళ్ళకు తెలిసిన వాళ్ళు చేసే ఈ పద్ధతి ఇది.
Okay okay sir.
అందుకే అలాంటి వాళ్ళ దగ్గర మనం ఎప్పుడు కంపెనీ నుండి ఒక్క రూపాయి తక్కువ ఇచ్చినా కూడా అనుమానం పడాల్సిందే మనం. కంపెనీ నుండి కాకుండా, కంపెనీ రేటు కాకుండా వేరే రేట్ ఏదైనా అయితే. అందుకే WS coupon అనేది మనకు ఎవరైతే మన అందుబాటులో ఉండి మనకు పరిచయాలు ఉండి మనకు తెలిసిన వ్యక్తి ఉంటే వారి దగ్గర ధైర్యంగా అడిగి తీసుకోవచ్చు.
ఓ
మాకు గిఫ్ట్కి యాడ్ కాలేదు ఈ కూపను, ఎందుకు కాలేదని కూడా అడగొచ్చు.
అవునా సార్?
మీరు ఇచ్చిన కూపను మాకు గిఫ్ట్కి ఎందుకు కాలేదంటే ఆల్రెడీ వాడు వాని అకౌంట్కి పంపించిన తర్వాత నీకు ట్రాన్స్ఫర్ చేసేటాడు.
సార్.
ఇలాంటిది జరుగుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండి మనకు నీట్గా నిజాయితీ ఎవరైతే WS కూపన్లో పనిచేస్తున్నారో వాళ్ళతోటి అడిగి మాకు గిఫ్ట్కి వచ్చేటట్లు ఇవ్వండి కూపన్ అని క్లియర్గా అడిగి వాళ్ళ దగ్గర తీసుకోవచ్చు.
ఓ సరే సార్.
రియల్ రేట్ ఓకేనా?
Okay sir, thank you.
Okay okay మంచి.